గుండెల నిండా ఈ నమ్మిన జనమును నీడై కాసే అండాదండా. ఆకలి కొన్న కడుపుల్లో పిడికెడు మెతుకులు అయ్యేనా, చీకటి నిండిన పల్లెల్లో చిగురించిన ప్రగతాయేనా, మన చుట్టూ ఉన్న పల్లెల్లో చుట్టంలా దరిచేరేనా, నీ రాకతో జేజేలు పలుకుతున్నది ప్రతి పల్లె.
లేడీస్ కాబట్టి అంత రాదు, వాళ్ళు బలవంతం.
తంగిరాల తంగిరాల సౌమ్యక్క ఎగరేసిన జెండా గెలుపల్లే.
ప్రజలకు విజ్ఞప్తి, తంగిరాల సౌమ్య గారు ప్రచారం కొరకే భారీ ర్యాలీగా తరలి వస్తున్నారు కాబట్టి గ్రామ ప్రజలు గమనించాలి, అందరూ సహకరించాలండి. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో తంగిరాల సౌమ్య గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. ఊరు వాడ ఒకటే మాట, సైకిల్ సైకిల్.
ఎలక్షన్స్ అయిపోయాక మళ్ళీ ఘన స్వాగతం పలకాలని, మీ అందరి ఓటు సైకిల్ గుర్తుపైన వేయాలని విన్నవించుకుంటున్నాము.
శ్రీమతి తంగిరాల సౌమ్య గారు మన గ్రామం విచ్చేసి ఉన్నారు. వారు మన నందిగామ నియోజక
అందరు సైకిల్ గుర్తుకే ఓటేయండి అమ్మా. రేపు మన గవర్నమెంట్ వచ్చాక మొదటి నెల పెన్షనే నాలుగు వేలు, జూలైలోనే నాలుగు వేలు ఇస్తారు. అదేవిధంగా ఆడవాళ్ళకి మంచి మంచి స్కీమ్స్ ఉన్నాయి. ప్రతి నెల కూడా పదిహేను వందలు అమ్మ, పద్దెనిమిది సంవత్సరాలు నిండితే. మూడు సిలిండర్లు ఉచితం మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు ప్రయాణం, జిల్లాలో ఎక్కడైనా సరే ఉచితంగా బస్సు ప్రయాణం చేయొచ్చు. ఇలాంటి పిల్లలు ఎంతమంది ఉన్నా చదువుకోవడానికి సంవత్సరం పదిహేను వేలు అమ్మ. ముగ్గురున్నా నలభై ఐదు వేలు వస్తాయి, నలుగురుంటే అరవై వేలు వస్తాయి. మంచి భవిష్యత్తు ఉంటుంది. మన త్రాగునీటి సమస్య ఉంది, తప్పకుండా తీరుస్తానమ్మా. ఈ రోడ్లు వేసింది మనమే, లైట్లు ఇచ్చింది తెలుగుదేశమే, ఇల్లు ఇచ్చింది తెలుగుదేశమే. అదేవిధంగా రేపు త్రాగునీటి సమస్య పరిష్కరించేది కూడా తెలుగుదేశమే అమ్మ. డ్రైనేజ్ సమస్య కూడా తప్పకుండా పరిష్కరిస్తాను. Thank you. మీ ఇంటికే వస్తుంది నాలుగు వేలు పెన్షన్, జూలైలోనే నాలుగు వేలు వస్తుంది. అదేవిధంగా వికలాంగులు ఉంటే ఆరు వేలు పెన్షన్ వస్తుంది. ఇంకా మంచి మంచి స్కీమ్స్ ఉన్నాయి లేడీస్ కి, ఆడవాళ్ళకి మంచి స్కీమ్స్ ఉన్నాయి. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి నెల నెల పదిహేను వందలు వస్తాయమ్మా. మూడు సిలిండర్లు ఉచితం సంవత్సరానికి, బస్సు ప్రయాణం ఉచితం, జిల్లాలో ఎక్కడైనా కూడా ఉచితంగా బస్సు ప్రయాణం చేయొచ్చు. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా సంవత్సరానికి పదిహేను వేలు అమ్మ, నలుగురు ఉన్నా అరవై వేలు వస్తాయి. ఇంకా మంచి స్కీమ్స్ ఉన్నాయి. రేపు భవిష్యత్తు ఉండాలంటే బాబు గారు తప్పనిసరిగా ఈ రాష్ట్రంలోకి రావాలి. ఈ రోజు మరి ఒక దుష్ట శక్తిని ఓడించాలంటే మంచి శక్తులన్నీ కూడా కలిసాయి. బీజేపీ, జనసేన, టీడీపీ అందరం కలిసాము. తప్పకుండా మంచి భవిష్యత్తు ఈ రాష్ట్రానికి ఇవ్వాలని, ముఖ్యంగా అమరావతి, అమరావతి వస్తే పొలాల రేట్లు పెరుగుతాయి, కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, భవిష్యత్తు బాగుంటది. అందరు సైకిల్ గుర్తుకే ఓటేయండి.
జరిగిన పెద్ద దిక్కు నీవు.
పదమూడవ తారీఖు జరగబోవు ఎమ్మెల్యే ఎన్నికలు అలాగే ఎంపీ ఎన్నికలలో నిలబడిన ఎన్డీఏ అభ్యర్థులు తంగిరాల సౌమ్య గారు, ఎంపీ అభ్యర్థిగా కేశినేని శివనాథ్ చిన్ని గారు సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు.
అందరు బాగున్నారమ్మా. అందరు సైకిల్ గుర్తుకే ఓటేయండి, మన భవిష్యత్తు బాగుంటుంది. రేపు బాబు గారు మన గవర్నమెంట్ రాగానే మొదటి నెల పెన్షనే నాలుగు వేలు డైరెక్ట్ గా మీ ఇంటికే వస్తుందమ్మా. పద్దెనిమిది సంవత్సరాలైన ప్రతి మహిళకి నెల నెల పదిహేను వందలు, మూడు సిలిండర్లు ఉచితం సంవత్సరానికి. ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది పిల్లలకి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తున్నారు. అమ్మఒడి ఒకరికే ఇస్తున్నారు. రేపు మన గవర్నమెంట్ రాగానే ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది సంవత్సరానికి పదిహేను వేలు. మన లేడీస్ అందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం. మంచి భవిష్యత్తు ఉంటుంది. అందరూ సైకిల్ గుర్తుకే ఓటేయండి. ఇప్పుడు జనసేన అన్న, టీడీపీ అన్న, బీజేపీ అన్న అందరూ ఒకటే. మన భవిష్యత్తుకు ఓటేయండి, మన అభివృద్ధికి ఓటేద్దాం.